ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అయితే అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్, మనం ఏం చేస్తున్నామో, మనం ఏమి మాట్లాడుతున్నామో, మనం ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నామో, ఎవరు చూస్తూ ఉన్నా ఎవరు చూడకపోయినా మన సాయినాథుడు మా ఆయన బిడ్డలుగా మనల్ని ఎప్పుడు గమనించుకుంటూ ఉంటారు అన్నదానికి ఈరోజు ఒక గొప్ప విషయం మీతో పంచుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఒకసారి షిరిడీలో ఉన్నప్పుడు సాయినాథుడు ఆ రోజు ఎందుకో మసీదులో ఆగ్రహిస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు అనిపించింది చోటుబాయి ప్రధాన్కు. ఆమె భయపడుతూనే మసీదుకు వెళ్ళింది. బాబా వారి చెంతకు వెళ్ళి నమస్కరించగానే సర్వాంతర్యామి అయిన సాయినాథుడు ఆమెతో శాంతంగా ఇలా అన్నారు, చూశావా, నేనెవరిపైనా కూడా కోప్పడలేదు అని తన ఆలోచన తనకే సిగ్గుపడేటట్లుగా చోటుబాయి బాధపడిపోయింది. మరో సందర్భంలో సాయినాథుడు ఆమె స్వభావము ఎరిగినట్లు ఆమెతో హితవు పలికారు ఈ విధంగా: ఎదుటివారు పది మాటలు అంటే దానికి తప్పనిసరి అయితే తప్ప సమాధానం ఇవ్వవలసి వచ్చి నా కూడా ఒక్క మాటతోనే సమాధానము ఇవ్వాలి. ఎవ్వరితోనూ గొడవలకు పోటీలకు పోకూడదు అని బాబావారు చోటుబాయికు చెప్పారు. చోటుబాయి తల ఊపింది, అలాగే బాబా అని. బాబావారిపై ఆమెకు ఉండే భక్తి అటువంటిది. బాబా ఆమెను, ఆమె భర్తను, పిల్లలను కాపాడుతూనే ఉండవారు అన్ని సందర్భాలలో కూడా. మనము కూడా అంతే ఫ్రెండ్స్. మనం ఎప్పుడు మన సాయినాథుని మాటలు, మన సాయినాథుని బాటలో నడుస్తూ ఉంటే మన కుటుంబాలను కూడా సాయినాథుడు, మన బిడ్డలను అందరినీ కూడా సంరక్షించుకుంటారు అన్నదాన్ని మీతో పంచుకోవాలని అనుకున్నాను. మరి ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా? బిడ్డ, నీకు స్థల మార్పిడి అనేది జరగబోతోంది. నీకు ఇష్టమైన వాళ్లకు నువ్వు దగ్గర అవ్వబోతున్నావు బిడ్డ. ఇంకా నీ జీవితంలో అన్ని సుఖాలు, సంతోషాలు, శుభాలే తప్ప ఇంకేమీ ఉండవమ్మా అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక్క ఐదు నిమిషాలు నాకు టైం కేటాయించి వినగలుగుతావా నా మాటల్ని అని అంటున్నారు అన్నమాట. బాబావారు ఎందుకు అలా అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి ముందుగా వెళ్ళడానికి కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనం అండి ఎప్పుడు కూడా బాబావారు మనకు మంచి మంచి సందేశాలను పంపిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు కూడా ఒక మంచి మంచి సందేశం అండి. అమ్మ, నీకు ఒక స్థల మార్పిడి జరగబోతోంది. నువ్వు ఎవరినైతే దూరం చేసుకున్నావో, ఎవరినైతే కలవలేకపోతున్నావో, ఎవరినైతే చూడలేకపోతున్నాను, కళ్ళారా చూసి ఎన్నో సంవత్సరాలు అయింది బాబా అని చెప్పి నువ్వు బాధపడుతూ ఆలోచిస్తూ ఉన్నావో వాళ్లను నీ దగ్గరకు చేర్చుకోబోతున్నావు. అంటే వాళ్ళే నీ దగ్గరికి రాబోతున్నారు తల్లి. నీకు ఇష్టమైన వాళ్ళు, లేదంటే నువ్వు దగ్గర అవ్వబోతున్నారు, నువ్వే వెళ్ళబోతున్నావు. లేదా నీ జీవితంలో ఇన్ని రోజులు కూడా ఒంటరి జీవితాన్ని గడిపావు కదా, నీకు సంతోషం అనేది లేదు అని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ, అలాంటి సంతోషం అనేది నీ జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది. నీ కష్టాలకు తావు అనేదే ఉండదు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు అనేది ఈ కథ ద్వారా తప్పకుండా తెలుసుకుందామండి ఫ్రెండ్స్. ఇది నిజంగా జరిగిందండి, ఒక కథ అండి. అయితే జరిగినది ఒక ఆవిడ అండి, మనకు తెలిసిన ఒక భక్తురాలు అనమాట. ఆవిడ వాళ్ళ హస్బెండ్ అండి ఫారిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు హస్బెండ్ని చూడాలి అని వాళ్ళ హస్బెండ్ ఊరికి వెళ్ళిపోయి ఆయన మనీ మటుకు పంపిస్తూ ఉంటారు అండి. సంవత్సరం మొత్తానికి కూడా కొన్నిసార్లు మాత్రమే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇట్లా వాళ్ళు బాగా సెటిల్ అయిపోయారండి. మళ్ళీ రిటర్న్ రావాలన్నా కూడా మళ్ళీ వెంటనే రాలేకపోతూ ఉన్నారు. అది ఎందువల్ల అనేది మనకు తెలియటం లేదు. అది ఆవిడ అన్నారు, అక్క నేను మళ్ళీ ఆయన ఈ ఊరు వచ్చేలాగా మేమందరం కూడా కలిసి ఉండేలాగా చేయండి అక్క, ఇలాగ చేయండి. ఎలాగా అంటే కనుక మీరు ఏం చేయాలో చెప్పేసి మేము బాబాని కోరుకుంటూ ఉన్నాం అక్క. ఆయన చాలా వరకు మిస్ అయిపోతూ ఉన్నాం. మా హస్బెండ్, మా అత్తగారు వాళ్ళు నిజంగా తన కొడుకు ఎప్పుడు వస్తాడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు అక్క, వాళ్ళ అమ్మ నాన్న అని చెప్పేసి ఒక ఆవిడ అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగానండి ఫారిన్లో చేసే వాళ్ళందరూ కూడా అండి ఎంతో ఆశగా మన ఫారిన్లో సెటిల్ అవ్వాలనో, జాబ్ కోసమనో మనం ఒక అగ్రిమెంట్కి వేసుకుని మన జాబ్ కోసం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వాళ్ళకంటే అక్కడ సెటిల్ అయిపోయినా సరే అక్కడ మళ్ళీ కూడా మన ఆంధ్రాకి తిరిగి రావాలి అని ఇంకా కొంతమందికి టైం పడుతుంది కదా. అంతేకాకుండా ఆ కరోనా టైంలో అండి చాలా వరకు కూడా ఇక్కడికి రాలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కదా. అంటే తిరిగి రాలేక టికెట్స్ అవి కరోనా వల్ల అందరూ చాలా ఇబ్బంది పడ్డ టైంలో అండి ఒక ఆవిడ పంపించిన కథ అన్నమాట అది. నిజంగా చాలా ఇబ్బంది పడ్డారంటండి. అక్క మా ఆయనకి ఇలాగా కరోనా వచ్చింది, ఏమీ చేయలేకపోతున్నాము, దగ్గరుండి చూసుకోలేకపోతున్నాము, వాళ్ళు వెళ్ళలేకపోతున్నాము అని చెప్పి ఇలా ఇబ్బంది పడ్డాము అక్క. కానీ ఆ దేవుడి దయ వల్ల ఇప్పుడు ఆయన బాగానే ఉన్నారు, కానీ ఇంకా కూడా అక్కడే ఉన్నారు, ఫారిన్లోనే ఉన్నారు, ఇంతవరకు రాలేదు. అది వాళ్ళ వర్క్లో ఏదో ప్రాబ్లం అంట అక్క, అక్కడ తను వర్క్ చేసే చోట ఏదో ప్రాబ్లం ఉందంట ఆయన, అందువల్ల మళ్ళీ రాలేకపోతున్నారు అక్క. ఇలాగే ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో నేను బాబానే తలుచుకుంటూ ఉండేదాన్ని.
నాకు ఎప్పుడూ కూడా మా ఆయన మళ్ళీ ఇక్కడికి రావాలి అని ఎంతో ఆశగా ఊరు వెళ్ళారు, ఫారిన్ వెళ్ళారు నిజమే, కానీ మళ్ళీ రావాలని అనుకున్నప్పుడు ఒంట్లో బాగోలేనప్పుడు ప్రేమతో పలకరించాలి అని అన్నప్పుడు చూడలేకపోతున్నాం మేము. డబ్బు కంటే మనుషుల మీద ఉన్న ప్రేమ అనేది తగ్గిపోతుంది అక్క రాను రాను. నిజంగా మా మధ్య చాలా గ్యాప్ అనేది వచ్చేసిందని చెప్పేసి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది అక్క ఆయన చూసి అని చెప్పేసి బాధపడుతూ ఉంది ఫ్రెండ్స్ ఒక ఆవిడ. అది అక్షరాల నిజమండి. ఎవరైతే కనుక ఫారిన్లో చూ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా మనందరం అనుకుంటాం మీ అబ్బాయికి అమ్మ అమెరికాలో పనిచేస్తూ ఉన్నాడు, అక్కడ పనిచేస్తున్నాడు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఫ్రెండ్స్ ఫారిన్లో చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీలను వదిలేసి, పిల్లల్ని వదిలేసి డబ్బు కోసం కష్టపడుతున్నారు అని అంటే చూసే వాళ్ళకైతే బాగుండొచ్చు, కానీ అండి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనం నిజంగా మనసు పెట్టి ఆలోచించగలిగితే చాలా ఘోరమైన ఒక విషయం అండి. ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్ళిపోయి సెటిల్ అవ్వడం వేరే, మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలి అని అనుకుంటే కనుక తిరిగి రాలేకపోతే చాలా కష్టం అనమాట. అటువంటి సమయంలో అండి సడన్గా ఒకసారి ఏమైంది అని అంటే కనుక బాబా దగ్గరికి వెళ్ళి బాబా గుడికి వెళ్ళినప్పుడు చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ, బాబా నేను చాలా అలసిపోయాను, బాబా అడిగి అడిగి విసిగిపోయాను, మా ఆయన ఎప్పుడు వస్తారు బాబా, మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, వాళ్ళకి ఏమని సమాధానం చెప్పాలి తండ్రి, నా అత్తమామలకి ఏమని సమాధానం చెప్పాలి, నాకు అర్థం కావటం లేదు, ఇదిగో వస్తారు అదిగో వస్తారు అని చెప్తూనే ఉన్నారు. కానీ ఆయన మా ఆయన ఎప్పుడు వస్తారు అంటే తెలియటం లేదు, ఆయనకే తెలియటం లేదంట. నేను రావాలని అనుకుంటున్నాను కానీ అక్కడ వాళ్ళు పంపించడం లేదు తొందరగా అని అలా చెప్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయగలం. అలాగా ఒకసారి ఏమైందంటే అండి, తను ఏం చేసిందంటే అక్కడ పక్కన ఉన్న బాబావారి గుడికి వెళ్ళి చాలామంది ఉంటారు కదా, గుడికి వచ్చిన ఒక ఆవిడ చెప్పిందంట అండి, ఇలాగ మా హస్బెండ్ కూడా ఇలాగే ఫారెన్లో పనిచేస్తూ ఉన్నారమ్మా, ఇలాగ అనుకున్నాము, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామని చెప్పేసి తన కథ చెప్పినప్పుడు మా ఆయన తిరిగి రావడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు ఇలాంటి సమస్య అని వచ్చినప్పుడు ఆవిడ ఒక సలహా ఇచ్చారంటండి. నిజంగా ఏంటి అంటే ఆ సలహా అంటే, అమ్మ మీరు నిజంగా సాయి దివ్య పూజ పుస్తకాన్ని మీరు చదివే ఉంటారు కదా, సాయినాథుని అద్భుతాలు అనేవి ఏమీ లేవు, మీరు మా మీ హస్బెండ్ తిరిగి రావాలని మీకు వీలైతే కనుక సాయి దివ్య పూజ పుస్తకాన్ని మీరు తీసుకుని పుస్తకంలో ఉన్నట్లుగా చక్కగా పూజ చేసుకోండి. మూడు వారాలు కానీ ఐదు వారాలు కానీ చక్కగా సాయి దివ్య పూజ చేసుకోండి. చేసిన తర్వాత మీకు ఒక్క వారం రెండు వారాల్లోనే మీరు మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. అంతేకాకుండా మీ హస్బెండ్ దగ్గర నుంచి ఒక మంచి శుభవార్త అనేది మీరు వింటారు అని చెప్పి ఆమె చెప్పిందంట ఫ్రెండ్స్. నిజంగానేనండి, మనందరం కూడా ఎన్నో రకాలుగా ప్రతి గురువారము మన వీడియోస్ని చూసి అక్క సాయి దివ్య పూజ పుస్తకాన్ని మాకు పీడిఎఫ్లో ఉందని చెప్పారు కదా, మాకు ఫార్వర్డ్ చేయండి అని చెప్పి చాలామంది మెయిల్స్ పంపిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎంతోమంది ఇలాగే సాయి దివ్య పూజ చేస్తూనే ఉన్నాము. అలాగే ఆ భక్తురాలు కూడా చేయడం వల్ల నిజంగా అండి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళు ఆయన ఎట్లాగా సాయి దివ్య పూజ చేయడం వల్ల ఆయనకి ఒక దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చిందంటండి. ఇట్లాగా అతన్ని వాళ్ళని కాంటాక్ట్ అవ్వడము, కూడా చాలా కష్టంగా ఉండేదంట. అటువంటిది ఒక మూడు రెండు మూడు వారాల తర్వాత ఆవిడ ఐదు వారాలు చేస్తాను నన్ను మొ అని మొక్కుకుందంట ఫ్రెండ్స్. వాళ్ళకి మూడు వారాల్లోనే హస్బెండ్ దగ్గర నుంచి ఒక మంచి రిజల్ట్ అనేది వచ్చింది. లేక త్వరలోనే వస్తాను అని చెప్పి మనకు ఇష్టమైన వాళ్ళని, మన అమ్మ నాన్నని కానీ వైఫ్ కానీ కానీ పిల్లల్ని ఎన్నో సంవత్సరాల తర్వాత కలుసుకుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం ఫ్రెండ్స్ అనేది మనందరికీ తెలుసు కదండి. అలాంటి ఒక సంతోషాన్ని బాబా వాళ్ళకి కనిపించారు. అంతేకాదండి, ఇంకా ఎప్పుడైతే కనుక నేను ఇక్కడే మా ఇండియాలోనే ఉండిపోతాం అక్క, మా ఆయన వస్తే కనుక మళ్ళీ మేము ఫారిన్ వెళ్ళాలన్న ఆలోచన మాకు రానే రాదు, మేము అక్కడ ఉండి మాకు ఇండియాలోనే ఉంటే బాగుంటుంది కదా, ఇంకా డబ్బు పరంగా పెద్ద కష్టం అంటూ ఏం లేదు మాకు అన్నీ చెప్పి ఆవిడ మంచి మెయిల్ పెట్టారు ఫ్రెండ్స్. మనకు నిజంగా ఇది అక్షరాల నిజం అండి, ఎంతోమంది జీవితాల్లో జరుగుతున్న ఒక విషయం ఇది. అంతేకాకుండా అండి, స్థల మార్పిడి కానీ ఫారిన్లో ఉన్న వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నా కూడా మనకు మన అద్దిల్లు అనేది దొరకడం లేదక్క, మేము వేరే ఇల్లు కూడా షిఫ్ట్ అవ్వాలని అనుకుంటున్నాము, అయితే మాకు అది అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి మాకు కూడా కొంచెం ఆందోళనగా ఉన్న సమయంలో ఈ దివ్య పూజ పూర్తయ్యేలోపు మాకు దానికి సంబంధించి కూడా ఒక గొప్ప మెసేజ్ అనేది వచ్చింది. బాబావారు షిఫ్ట్ చేయాలని అనుకున్న కొన్ని రోజులకే హౌస్ ఓనర్ వల్ల కొన్ని ప్రాబ్లంగా ఉంది, పైన నైబర్స్ వల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంది, అద్దిల్లు రెండు రెంటికి ఇల్లు వెతుక్కుంటూ ఉన్నాము, మాకు ఇల్లు దొరకడం లేదు అక్క అని చెప్పి అనే వాళ్ళందరికీ కూడా అండి, ఎవరైతే ఇల్లు మారాలని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి ఇల్లు, సొంత ఇల్లు అయినా సరే, మీరు అద్దెకు వెళ్ళాలి అనుకున్నా సరే వాళ్ళు కూడా స్థల మార్పిడి అనేది ఉందండి. ఇప్పుడు ఈ ఇంటి గురించి వేరే ఇంటికి వెళ్తున్నాము అని అంటే కూడా ఒక రకమైన స్థల మార్పిడే కదా. అలాంటి వాళ్ళకు కూడా మంచి అవకాశం అనేది, మంచి ఇల్లు, అద్దిల్లు వెతికే వాళ్ళకి కానీ, లీజుకు వెళ్ళాలనుకునే వాళ్ళు కానీ, సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలు, మంచి ఇల్లు అనేది మీకు సమకూరబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఎలాంటి సంతోషాన్ని అయితే మీరు పొందాలని అనుకుంటున్నారు, ఎవరినైతే ఎవరు ఎవరితో అయితే మీరు కలిసి ఉండి ఉంటే సంతోషపడతారో అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దగ్గర చేరబోతున్నారన్నమాట. అలాగా ఈ దివ్య పూజ చేయడం వల్ల అందరికీ ఎవరు ఏదనుకుంటే వాళ్ళకి అలాగా వాళ్ళ హస్బెండ్ తన దగ్గరికి చేరని ఆవిడ ఎంత సంతోషపడుతుందో, అలాగే వాళ్ళు కావాలనుకున్న ఇల్లు వాళ్ళకి దొరకడం. అలాగే ఇప్పుడు కూడా మనం కూడానండి, మనం ఏదైతే అనుకుంటున్నామో ఇవన్నీ కూడా అద్దె అద్దె తీసుకున్న వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే సొంత ఇల్లు కొనుక్కుని వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ కూడా మనం ఈ పూజ చేసుకుని చక్కగా బాబావారి నుంచి మనం ప్రశ్నకు సమాధానం చే పొందడానికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.